అభివృద్ధి ఏం చేశారు అనేది ఒకటే చెప్తా ఉన్నా. అందరూ కూడా ఏమంటారంటే కొత్తపట్నం రోడ్డు బ్రిడ్జి ఉన్నటువంటిది ఎందుకు పూర్తి చేయలేదు అనేది. అది రాష్ట్ర ప్రభుత్వం బ్రిడ్జి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బ్రిడ్జి. అప్పుడున్నటువంటి కాంట్రాక్టరు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టినటువంటి కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి, అతను పూర్తి చేయకుండా వదిలిపెట్టిపోయాడు. అయ్యే కేంద్ర డబ్బులు రావాలా, అది రాలా. అయినా నేను నలభై లక్షలు ఇచ్చి పెట్టి ముందరగా రోడ్డు సొంత డబ్బులు పెట్టి చేయించాం. మళ్ళా ఇప్పుడు ఇంకా డబ్బులు రాలేదు కాబట్టి మళ్ళా ఇప్పుడు కూడా తారు రోడ్డు కూడా ఎంతైనా కానీ ముందర తారు రోడ్డు వేయడానికి సొంత డబ్బులతోటి మొత్తం పది రోజుల లోపల మొత్తం కూడా తారు రోడ్డు వేసి మరి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే నా మీద మాట్లాడతాడు, ఆయన తెలుసు, ఆ జనార్దన్ తెలుసు, విషయం తెలుసు. ఇప్పుడు కొత్త రోడ్డు ఒకటి పెట్టాం, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మన పల్లెపాలెం నుంచి మార్కెట్ యార్డ్ దాకా చూశారు. కొత్తపట్నంలో వైడింగ్ చేశాం. కొంతమంది బాధపడతారు, ఎందుకంటే అక్కడ షాపులు ఉన్న వాళ్ళు కొంతమంది బాధపడినా కానీ డెవలప్మెంట్ అది కావాలి. పెద్ద రోడ్డు అయితే డెవలప్మెంట్ అవుద్ది, అందరూ కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో రోడ్డు డెవలప్ చేశామని చెప్పి కూడా మా కొత్తపట్నం నాయకులు మేము సగర్వంగా చెప్పుకుంటాము, డెవలప్ చేశారని చెప్పి అందరూ కూడా ఏక ఏకపక్షంగా మా వాళ్ళ గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు మట్టి అందరూ కలిసిపోయారు దీంతో. ఇప్పుడు ఆ రోడ్డు వెడల్పు చేసాం, పెద్ద కొత్తపట్నం రోడ్డు అంతా కూడా పెద్దదవుతుంది. వెడల్పు చేసి వల్ల మంచి ఒక లుక్ వస్తుంది, కొత్తపట్నం టౌన్ ఒక లుక్ వస్తుంది మంచి. మరి టూరిజం కూడా ఒకటే చెప్తున్నా, నెక్స్ట్ అభివృద్ధి చేసేది కొత్తపట్నంలో టూ టూరిజంలో టూరిజం డెవలప్ చేసి ఒక టూరిజం చీరాల్లో ఎలా చేశారో అలాగా కొత్తపట్నంలో కూడా టూరిజం డెవలప్ చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా ఇప్పటికే కా కాలాతీతమైంది. మళ్ళీ అందరికీ అన్ని గ్రామాలకు వచ్చి మిమ్మల్ని అందరూ కూడా కలుసుకునే తొందరగా కలుసుకుంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. జ జగనన్న కాలనీలు అడుగుతున్నారు మన వాళ్ళు పాపం పల్లెపాలెంలో అలాగే కొన్ని గ్రామాలు ఉన్నాయి, పాదతి. నాకు ఒంగోలు పట్టణంలో ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారితో మొరపెట్టుకొని తీసుకొచ్చే డబ్బులు రెండు వందల ముప్పై కోట్లు మన పట్టాలు ఇస్తున్నాం. అలాగే దీనికి కూడా సంబంధించి కూడా డబ్బులు తేవటం జరిగింది. మై మీదే ఆలస్యం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఎక్కడైతే ఇళ్ల పట్టాలు ఇవ్వలేదో వెంటనే దానికి సంబంధించినటువంటి రైతులకు డబ్బులు కూడా కట్టేగా ఏర్పాటు చేశాం. అది వెంటనే కూడా పరిష్కరించుకోవాలని కూడా నాయకులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికే ఆలస్యమైంది, మీరే లేట్ చేశారు తప్ప మా తప్పు లేదని కూడా తెలుసుకుంటున్నా. ఈ విషయంలో మటుకి పట్టాల విషయం వాస్తవా కాదా చెప్పండి. మీరు ఆలస్యం చేయటం వల్లే కొంతమంది పట్టాలు రాలేకపోవటం జరిగింది. అది వెంటనే కూడా పరిష్కారం, డబ్బులు కూడా వచ్చి ఉన్నాయి. ఆల్రెడీ నిన్న కలెక్టర్ గారు మన సీఎం ఆఫీస్ నుంచి కూడా ఫోన్ చేసి ఆ డబ్బులు కూడా డైవర్ట్ చేయించాం. కాబట్టి మీరు అది ఉపయోగించుకొని పట్టాలు తీసుకునే ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి డ్వాక్రా మహిళలకి మొత్తం పన్నెండు వందల పదకొండు గ్రూపులు ఉంటే పన్నెండు పన్నెండు వందల పదకొండు గ్రూపులకి ఈరోజు రుణమా